సోదరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా? స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
ఆ, దర్శనం అయిపోయింది నిన్న నైట్.
ఎప్పుడైంది? ఎలా జరిగింది?
బాగానే జరిగింది.
ఓకే, స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా?
ఆ, చేశాను, బాగానే ఉంది.
ఎలా ఉంది?
ఇప్పుడు
గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో బాగుందా?
ఇప్పుడే బాగుంది, ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు బాగుందా? ఓకే, గతంలో ఎలా ఉండేది?
గతంలో ఎలా ఉండేదంటే, అంటే మొన్న రీసెంట్ న్యూస్ చూడడంతో ఇప్పుడు మనకు తెలిసింది. కాకపోతే అంతకుముందు లడ్డు అనేది తొందరగా పాడేది కాదు. Last time last one and half year back వచ్చినప్పుడు లడ్డు పాడవడం జరుగుతుంది తొందరగా. అంటే ఇచ్చిన రెండు రోజులకే బూజు పట్టేయడం అట్లా అవుతుంది. ఇప్పుడైతే చూడాలి, ఇప్పుడు మరి మార్చారంటున్నారు.
రుచి చూశారు కదా, అప్పటికి ఇప్పటికి రుచిలో డిఫరెన్స్ అయితే ఉందిగా?
బాగానే ఉంది. ఇప్పుడు డిఫరెన్స్ అయితే ఉంది, బాగానే ఉంది.
ఓకే, వాసన?
వాసన బాగానే బాగుంది.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మేము ఆంధ్ర పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు.
ఓకే, దర్శనం చేసుకున్నారా స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి.
ఓకే
ఇదివరకు మీద ఇప్పుడు ఫ్రీగా దర్శనం అవుతుంది. జనాలు కూడా చాలా ఆనందపడుతున్నారు.
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
గత రోజుల్లో పొజిషన్ చూస్తే ఈ వంద రోజుల్లో దాంట్లో అప్పుడు ప్రసాదాలుగా లాకర్లో పెట్టి మంచినీళ్ళు కూడా అంది కాదు. ఇప్పుడు ఈ దయ వల్ల లాకర్లో ఉంచిన ప్రసాదాలు, పాలు వగేరాలు కూడా అందిస్తున్నారు.
ఓకే
ఇప్పుడు ఈ చాలా పద్ధతి మార్చారు, చాలా బాగుంది.
ఓకే, లడ్డు రుచి చూసారా?
లడ్డు రుచి చూసామండి. ఇదివరకు ఇప్పటికి టేస్ట్ చాలా తేడా ఉంది.
ఓకే, వాసన?
వాసన కూడా స్మెల్, ఇదివరకు స్మెల్ ఉండేది, ఇప్పుడు స్మెల్ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కానీ, అంటే అలాగే ఈవో కానీ ఇక్కడ కొన్ని అవకతవకలు చేశారు. అందులో భాగంగానే శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డూలో కూడా స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు వాడుతున్నారు అనే వార్తలు వస్తున్నాయి. వాటిని నిజం నమ్ముతున్నారా?
ఇప్పటికిప్పుడు అప్పటికిప్పటికి పోల్చి పోల్చి చూస్తే అది నిజమని నేను నమ్ముతున్నాం. ఎందుకంటే మేము సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు తిరుపతికి వస్తూ ఉంటాం. సంవత్సరాల్లో మూడు సార్లు నాలుగు సార్లు. అందుకని ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను.
ఓకే, అంటే గతంలో మీరు ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకునేదానికి వచ్చేదానికి క్యూ లైన్లో నిలబడేవాళ్ళు.
అంచేత అవునండి,
అప్పుడు మీకు పాలు లేకపోతే స్వామివారి ప్రసాదం అంటే మనకి దద్దోజనం కానీ పులిహోర కానీ లేదంటే సాంబార్ అన్నం కానీ ఇవన్నీ ఇచ్చేవారా?
ఏమి ఏమి అన్ని ప్రసాదాలు కానీ ఏమి పాలు కానీ మజ్జిగ కానీ మంచినీళ్ళు కూడా దొరకడానికి చాలా బాధపడేవాళ్ళం, చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సిస్టమ్స్ అన్నీ బాగున్నాయి. అది టోకెన్ సిస్టమ్ వల్ల కూడా ఆ టోకెన్ అక్కడ సిస్టమ్ లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సర్వదర్శనం సర్వదర్శనం టోకెన్ మీద ఫ్రీగా వెళ్ళగలుగుతున్నారు.
ఓకే ఓకే గురుగారు, thank you so much అండి.
ఓకే.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
చెన్నై చెన్నై నుంచి వస్తాము.
చెన్నై నుంచి వస్తున్నారా?
అవును సార్.
లడ్డు తీసుకున్నారు, ఎలా ఉంది టేస్ట్ చూసారా?
బాగుంది సార్ టేస్ట్ ఇప్పుడు.
రుచి బాగుందా?
బాగుందిలే.
గతంలో ఎప్పుడు వచ్చారు? గతంలో ఎప్పుడు వచ్చారు తిరుమలకి?
తిరుమలకి నిన్న నైట్ వచ్చినాము.
కాదు కాదు, గతంలో ఫాస్టా వన్ ఇయర్ ముందు వచ్చారా?
నేను ముందుగా వన్ ఇయర్ వన్ ఇయర్ ముందుగా.
అప్పుడు బాగుందా లడ్డు, ఇప్పుడు బాగుందా టేస్ట్?
ఇప్పుడే బాగుంది సార్.
ఓకే, అంటే లడ్డు తయారీలో ఇప్పుడు స్వచ్ఛమైన నేటికి బదులుగా కొంతమంది జంతువుల కొవ్వు కలుపుతున్నారు అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో, అంటే గతంలో అసలు టేస్ట్ బాగుందా లడ్డు, ఇప్పుడు బాగుందా అని అడుగుతున్నాను.
ఇప్పుడు బాగుంది సార్, లడ్డు టేస్ట్ బాగుంది.
ఓకే, గతంతో పోలిస్తే ఇప్పుడు ఇంకా చాలా బాగుంది.
ఓకే, బాగుంది, అవును సార్.
ఓకే, ఇప్పుడు ఏంటి స్వామివారి దర్శనం మీకు బాగా అయిందా?
అయిపోయింది అయిపోయింది బాగా అయింది సార్.
ఎలా జరుగుతుంది?
ఓ ఏం ప్రాబ్లం లేదు సార్, బాగా అయింది. ఫ్రీ దర్శనం పోయినాము, బాగా అయింది,
ఓకే ఓకే, ప్రభుత్వ చర్యలు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగుంది సార్. ఓకే.
ఓకే ఓకే సోదరు ఎక్కడి నుంచి వచ్చారు?
కేజీఎఫ్ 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 కర్ణాటక నుంచి వచ్చాను.
కేజీఎఫ్ కర్ణాటక నుంచి వచ్చారా? ఓకే, ఏంటి లడ్డు ఎలా ఉంది?
సూపర్గా ఉంది. అదంతా క్లియర్ చేసి ఇప్పుడు ఇప్పుడు బాగుంది లడ్డు అంతా సూపర్గా ఉంది.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి తిరుమలకి?
గతంలో last six months eight months back వచ్చా.
ఓకే, అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి పర్వాలే, బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికి సూపర్గా ఉంది.
బాగుంది. ఓకే
అప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు. అప్పటికి ఇప్పటికి పర్వాలేదు,
ఓకే, ఇప్పుడైతే మీకు అన్ని వసతులు బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే
ఫుడ్ అక్కడక్కడ స్నాక్స్, ఇది పాలు, ప్రసాదము అంతా సూపర్గా ఉంది.
ఓకే,
అప్పటికి ఇప్పటికి అప్పటి కంపేర్ చేస్తే ఇప్పటికి better.
oh thank you.
Thank you.
Guntur జిల్లా మాచర్ల నుంచి మన సోదరులు స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు లడ్డూ కౌంటర్ వద్ద లడ్డూలు తీసుకొని ఇప్పుడు బయటికి వెళ్తున్నారు. అసలు లడ్డు ఎలా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాచర్ల నుంచి అండి, గుంటూరు జిల్లా మాచర్ల నుంచి.
ఓకే, ఎలా ఉంది లడ్డు?
లడ్డు బాగుంది సార్, బాగుంది బాగుంది లడ్డు బాగుంది.
రుచి చూసారా?
చూసా సార్, బాగున్నాయి సార్.
ఓకే, గతంలో ఎప్పుడు వచ్చారు?
నేను టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు టేస్ట్ బాగుంది సార్.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికన్నా క్వాలిటీ ఇప్పుడు బాగుంది, క్వాలిటీ బాగుంది.
అవునా? అవునా?
అవును సార్, రుచి బాగుంది సార్.
రుచి? ఓకే, రుచి కూడా బాగుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందా ఇప్పుడు?
ఉంటుంది సార్. ఇది క్వాలిటీ బాగుంది, మనకి బాగా బాగుంది, క్వాలిటీ సోప్ బాగుంది.
ఓకే, వాసన ఎలా వస్తుంది గతంతో పోలిస్తే ఇప్పుడు?
ఇప్పుడు స్మెల్ బాగా వస్తుంది, కర్పూరం స్మెల్ అప్పుడు వచ్చేది కాదు, ఈ వాసన వచ్చేది కాదు, ఇప్పుడు బాగుంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? నా మాచర్ల.
మేము కూడా మాచర్ల సార్. అవును సార్.
లడ్డు రుచి చూసారా?
లడ్డు బ్రహ్మాండంగా ఉందండి. ప్రపంచ దేశ నలుమూల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామివారిని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే, దాంతోపాటు పర పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది. ఆ లడ్డు గత రెండేళ్ల కింద నేను వచ్చానండి, కొంచెం సరిగా లేదు. ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామివారి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి, వడ కూడా ఇచ్చారు. అప్పుడు ఇవ్వాల, అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇవ్వాల.
ఓ ఓకే
ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఏది కావాలన్నా కానీ సమాధానం చక్కగా చెప్తున్నారు. పలానా చోటకి వెళ్ళండి, మీకు లడ్డు కావాలంటే ఫ్రీ, అంటే నడకదారు స్వామివారిని దర్శించుకోకపోయినా కానీ పైన కౌంటర్లో ఇస్తున్నారండి.
ఓకే.
స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి ఇస్తున్నారు, స్వామివారిని దర్శనం లేని వాళ్ళకి లడ్లు ఇస్తున్నారు. గత సంవత్సరం గత సంవత్సరంలో లేదు అలా.
మీరు క్యూ లైన్లో వేచి ఉన్నప్పుడు, అంటే స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్లో మీరు వేచి ఉన్నప్పుడు మీకు మీకు అంటే ఆహారం కానీ పాలు కానీ మంచినీరు సరఫరా ఎలా ఉంది?
ఆ గత వచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి దాదాపుగా ఇరవై రెండు గంటలు పట్టిందండి. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఇరవై రెండు గంటలు పట్టింది దర్శనం. అప్పుడు సరిగా సా ఏమీ లేదు సమకూరాల. ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో డైరెక్ట్ క్యూలో చేసాము.
ఓకే.
పాలు దాంతోపాటు ఉప్మా ఇచ్చారు రాత్రి, ఇబ్బంది లేదండి, బాగుందండి.
ఓకే, మధ్యాహ్నం ఏం పెట్టారు?
మధ్యాహ్నం నేను తినలేదు సార్. ఇక్కడ పులిహోర ఇది సాంబార్ అన్నం పెడుతున్నారు మధ్యాహ్నం కూడా, ఖచ్చితంగా బాగుందండి,
ఓకే, అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో ఓకే అండి, thank you so much.
అద్భుతంగా పనిచేస్తుంది. Thank you.
ఇచ్చారు బ్యాంక్ నుంచి ఇచ్చారు ఏంటి?
బెంగళూరు ఇంకా మా ఇంటి దగ్గర చెప్తారు, అయ్యో ఒక లడ్డు తీసుకొని రావద్దు అంటారు. ఒక లడ్డు వద్దు, అట్లే రావాలా నువ్వు అనరే. ఇక్కడంతా చూసిన ఇంకా ఒక ఐదు లడ్డు తీసుకొని ఉండాను అట్లు చెప్తారప్ప.
ఓకే,
ఏమి ఇది కథ తెలియదు, ఏమనేదే తెలియదు.
అంటే ఈ ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారమ్మా ఇక్కడికి?
ఒక నెలకు ఒక్కితా వస్తాను నేను, ఒకటే బెంగళూరు ఇంకా ఒక నెలకి ఒక నెలకు వచ్చి
ఓకే, పోయిన ఏడాది వచ్చినప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది లడ్డు?
ఇప్పుడు ఇప్పుడు నాకేమో తెలిసే లేదు, ఇంకా ఏమీ తినలేదు. రెండు కితాల దర్శనం చేసినే, రాత్రి ఒక కిత పొద్దునే ఒక కిత.
ఓకే ఓకే, ఇప్పుడు సంవత్సరం క్రితం మీరు వచ్చినప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
నాకు ఏమి నేను పెడితే ఒక నెల పెడితే కూడా బాగుండే. అది పెడితే ఏమైతా ఉండే, ఒక మూడు దినాలు నాలుగు దినాలు బూసు కొడతా ఉండే.
ఓకే, బూజు పట్టిపోయేది.
బూసు పెడితే తినేకే అవుతా ఉండలేదు. ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఫ్రిడ్జ్లో పెట్టాలా తినాలా, ఏమిటికి ఏమిటికి అనేసి నేను ఇప్పుడు ఎప్పుడు టీవీలో చెప్పరి మా కో బిడ్లు నా కోడలు అందరూ చెప్పరి లడ్డు నువ్వు తీసుకొనే రావద్దు తీసుకొనే రావద్దు అండ్రి.
ఓకే, కానీ ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత లడ్డు కూడా లడ్డు తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు.
అది
ఇప్పుడు లడ్డు రుచి ఎలా ఉంది?
ఇప్పుడు ఆడ ప్రసాదం తింటే బాగుండే, బాగుంది.
బాగుందా?
ఇప్పుడు మీరు చెప్పండి ఇప్పుడు ఎట్లా అనేసి మీరు చెప్పండి, నేను తీసు
అంటే ప్రోక్షణ జరు జరుగుతుంది కదమ్మా, గత పాలకులు చేసినటువంటి దాష్టికాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కడిగి పడేసేటువంటి ప్రయత్నం అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది కదా,
ఏం భయం అయిపోయా, ఏం భయం ఆయా మాకంతా, ఏమీ లేదప్ప, ఏమీ లేదా thanks అప్ప.
ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. లేదు.
నేను వద్దే వద్దు నువ్వు అట్లే రా అట్లే వా అన్న. ఇప్పుడు ఆ అమ్మ చెప్పాను నీకేమైంది చెప్పు అనరి. ఒక మూడు దినాలు పెడితే చాలు బూసు బూసు పెడతా ఉండే తినకే అమిటి ఇంకా కైకంతా మెత్తుకుంటా ఉండే, మెత్తుకొని ఓ ఏ పదహైదు ఏడాది యాభై ఏడాది ఇంకా ఇక్కడ వస్తాను.
బూజు
అప్పుడే ఒకటి
యాభై సంవత్సరాలుగా వస్తున్నారు మీరు ఇక్కడికి.
యాభై సంవత్సరాలు ఇంకా గుడి స్వామి ఆడుండే, నేను మీడుంటిమి అప్పుడు ఇంకా వస్తా ఉన్నాను. ఇప్పుడు దా లోపల పోయినారు పోయిండారా జనం అక్కడ ఉండే రాయలు రాయలు ఇట్లా రాయలు కంబి తోట కంబి యాభై వరస్ ఇంకా నేను వస్తా ఉండాను.
అబ్బా, మహాభక్తురాలమ్మ మీరైతే.
అప్పుడు అయ్యో బాగా చెప్తానే, రాత్రి పన్నెండు గంటలకు ఒక దర్శనం చూస్తుంది, పొద్దునే అదే రౌండింగ్ కొడుతుంది, పొద్దునే ఒక ఆరు గంటలు దొరుకుతుంది.
ఇప్పుడు దర్శనం ఎలా జరిగిందమ్మా? ఇప్పుడు మీరు స్వామివారి దర్శించిన ఇప్పుడు రిపీట్ ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్లో నిలబడ్డారు కదా, అక్కడ పాలు,
అయ్యో లేదు, అంతా
నీళ్లు, తినడానికి ఆహారం అన్నీ ఇచ్చారా?
అన్నీ ఇచ్చారు. ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు. ఇంకొక రవంత్ కండిషన్ చేయాలి అంతే. అంత మంచి చేసిండారు.
ఓకే
ముందుగా తల్లేది నూకేది ఒకరి పైన ఒకరు పడేది లేదు.
ఓకే.
ఇంకొక రవ్వంత ఒకే ఒక రవ్వంత ముందరగా ఈడియాలి అంతే. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు.